నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎక్కడైనా సరే, కువైట్లో అయినా సరే, ఎక్కడైనా సరే నిందితులను పోలీసులు పట్టుకుని అరెస్టు చేస్తూ ఉంటారు. కానీ కువైట్లో ఇద్దరు పోలీసులను పోలీసులే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క విషయం కువైట్లో సంచలనంగా మారింది. వివరాలేకి వెళితే, కువైట్లో నిందితులు తప్పించుకోవడానికి, అధికారిక పత్రాలను నకిలీ చేయడానికి, అలాగే నిర్బంధ ఉత్తర్వులు జారీ చేయడంలో నిందితులకు సహకరించారనే ఆరోపణలపైన ఒక పోలీస్ స్టేషన్ చీఫ్తో పాటు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు చెందిన ఇద్దరు అధికారులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ అదుపులోకి తీసుకుంది. కువైట్లో నిందితులు ఎవరైతే ఉన్నారో, ఒక కేసులో నిందితులు వాళ్ళు తప్పించుకోవడానికి, అలాగే కువైట్ ప్రభుత్వానికి సంబంధించిన అధికారిక పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని నకిలీ చేయడం, అలాగే అధికారులు ఇచ్చిన ఉత్తర్వులను జారీ చేసి వాటిని అమలు చేయడంలో వీళ్ళిద్దరూ విఫలమయ్యారని చెప్పేసి అధికారులు కనుగొని పబ్లిక్ ప్రాసిక్యూషన్ వారిని వెంటనే అదుపులోకి తీసుకుంది. అలాగే నిందితులైన అధికారులను విచారించి అభియోగాలు ఎదుర్కొన్నామని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ పేర్కొంది. అధికారులను అవసరమైన ప్రక్రియలు పూర్తి చేయడంతో పాటు వారిపైన విచారణ కొనసాగుతూ ఉందని చెప్పి, ఎందుకంటే కువైట్ పోలీస్ వ్యవస్థలో ఇటువంటి పోలీసులు ఉంటే కానీ కువైట్ సమాజానికి, కువైట్ దేశ భద్రతకు కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉందని చెప్పేసి, ఎందుకంటే కువైట్ దేశ భద్రత కానీ, కువైట్ ప్రజల రక్షణ కానీ, కువైట్ సమాజానికి సంబంధించింది ఏదైనా సరే పోలీసులతో ముడిపడి ఉంది. ఎందుకంటే కువైట్ దేశానికి వాళ్ళు రక్షణగా నిలుస్తూ ఉన్నారు. అటువంటి రక్షణ వ్యవస్థలో ఇటువంటి వారిని పట్టుకొని ఏరివేయాలని చెప్పేసి కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలుపుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.